నమస్తే, KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. New Hyderabad L B Nagar T K R engineering college ఇక్కడ. నా ఫోన్ నెంబర్ వచ్చేసి seven three eight six eight six zero eight nine two. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటానండి. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తాను. ట్రాన్స్పోర్ట్, ట్యాక్స్ కట్టి రిజిస్ట్రేషన్ మీరు చేయించుకోవాలి. యూపీ, హర్యానా, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ రాదండి. మనం మొత్తం క్యాష్ కట్టిన తర్వాతనే ఢిల్లీలో వెహికల్ ఇస్తారు మనకి. ఒకవేళ మీరు వస్తానంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. ఒకవేళ మీరు రాలేని పక్షంలో కమిషన్, కంటైనర్ ఛార్జెస్ ఇస్తే వెహికల్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా వెహికల్ ఇస్తామండి. ప్రస్తుతానికి నేను ఢిల్- ఢిల్లీలో ఉన్నా అండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Mahindra marazzo M eight అండి, top end model. Vehicle single owner అండి. Eighty thousand kilometers eighty thousand kilometers reading తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టైర్లు వచ్చేసి మీకు ఫిఫ్టీ పర్సెంట్ నాలుగు టైర్లు ఉన్నాయి. స్టెపిన్ టైర్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇది సెవెన్ సీటర్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. సస్పెన్షన్ సస్పెన్షన్ కానీ ఇంజన్ కానీ ఎక్సలెంట్ పికప్ లో ఉంది సార్. ఒకసారి వెహికల్ పూర్తిగా చూపిస్తాను చూడండి. ఇన్సూరెన్స్ వచ్చేసి మీకు మార్చి నెల ట్వంటీ ఫైవ్ వరకు ఉందండి. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి. Mahindra marazzo marazzo M eight అండి. టైర్లు వచ్చేసి మీకు ఫిఫ్టీ పర్సెంట్ చెప్పాను, కానీ ఈ టైర్ కొంచెం ఎయిటీ పర్సెంట్ వరకు ఉంది. అదొకటి తప్ప మిగతా అన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. చూడండి, కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ ఉన్నాయండి. స్టెపిన్ టైర్ వచ్చేసి మీకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉందండి. ఒకసారి సైకపులు కూడా చూడండి, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి ఇవి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, డిక్కీలో కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్స్ కానీ లేబుల్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ కాలేదండి. డోర్ లైనింగ్స్ కానీ డోర్ లైనింగ్స్ కూడా కంపెనీ పేస్ట్తో ఉన్నాయండి. చూడండి, ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్స్ కూడా బాగాలేదు. లెదర్ సీట్తో చాలా అంటే చాలా నీట్గా ఉంది. మీకు లోపల కూడా రూఫ్ ఏసీ ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ ఎక్కడన్నా ఒక చిన్న చిన్న స్క్రాచ్ ఉంది సార్, అంతకు మించి ఏం లేదు. Original paint.
చూడండి, మీకు కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్స్ కానీ లేబుల్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ వెహికల్ ఎవరైనా సెవెన్ సీటర్ వెహికల్ కావాలనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. మనకి మ్యాట్ మ్యాట్ జాలీలు కూడా పెట్టించారండి. ఇవి కంపెనీ ఫిటెడ్ ఉన్నాయి. చూడండి, సీట్లు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. దీని బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. లెగ్ రూమ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. చాలా స్పేసెస్గా ఉంటుంది వెహికల్ సెవెన్ సీటర్. లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సింటే తీసుకోవచ్చు. మనకి రూఫ్ లోంచి ఏసీ ఉంటుందండి రెండు పక్కల కూడా. ఇక్కడ ఏసీ ఆన్ చేసుకోవచ్చు. రియర్ సీట్లు చూడండి సార్, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. చూడండి సార్, బ్యాక్ సైడ్ ముగ్గురు కూర్చోవచ్చు అండి, మధ్యలో ఇద్దరు కూర్చోవచ్చు. సెవెన్ సీటర్ వెహికల్ వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. సెవెన్ సీటర్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మైలేజ్ కూడా బాగా వస్తుందండి Mahindra marazzo. చూడండి, లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ వచ్చేసి కంపెనీ ఫేస్ తోటి ఉందండి. ఎటువంటి రస్ట్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ చూడండి సార్, చాలా అంటే చాలా నీట్గా ఉంది. సీట్లు వందకు వంద పర్సెంట్ ఉన్నాయి సార్, లెదర్ సీట్లు. చూడండి అండి, కంపెనీ లేబుల్స్ తోటి మీకు చాయిస్ నెంబర్ కూడా పెడుతున్నాను, మీరు చెక్ చేసుకోవచ్చు అండి ఒకసారి. కంపెనీ లేబుల్స్తో ఉందండి, ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి కానీ లేదండి. మీకు కంపెనీ కంపెనీ నుంచి వచ్చిన పంచెస్ కానీ ఏది కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ కాలేదండి. ఫ్రంట్ అండి, వెహికల్ అయితే ఆల్ ఒరిజినల్ ఉందండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. చూడండి, మీకు చాలా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. క్లచ్ మూమెంట్ కూడా ఒకసారి స్టార్ట్ చేస్తాను చూడండి. చూడండి సార్, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి, అంత నీట్గా ఉంది వెహికల్ అయితే. సారీ అండి, ఎనభై వేలు చెప్పాను, తొంభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి చెప్పారు వాళ్ళు, మనకు ఎనభై వేలు చెప్పారు. తొంభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి తిరిగిందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. గేర్లు కూడా first, second, third, fourth, six gear అండి. Six gear plus seven gear, six gear vehicle అండి. రివర్స్ తో సెవెన్ గేర్ ఉంటాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది. ఏసీ కూడా చాలా అంటే చాలా చిల్డ్ ఏసీ వస్తుంది సార్. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సెవెన్ సీటర్. దీని హ్యాండ్ బ్రేక్ కూడా ఇక్కడ వెరైటీగా ఉంటుందండి. చూడండి, ఇది ఇక్కడ కింద ఉంటుంది. ఇది కింద కనేసి కిందకి లాగితే ఇది హ్యాండ్ బ్రేక్ అవుతుంది. ఇలా పట్టుకొని ఇలా అంటే హ్యాండ్ బ్రేక్ వస్తుంది సార్. ఈ స్టైల్లో ఉంటుంది ఇది. మీకు ఆర్మ్ రెస్ట్ ఉంటుందండి, ఆర్మ్ రెస్ట్ ఉండదండి దీనికి.
నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయండి. చూడండి, బ్యాక్ సైడ్ మిర్రర్లు అండి, నాలుగు కూడా నాలుగు వర్కింగ్ లో ఉన్నాయి. మీకు స్టీరింగ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ ఏది లేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. వెహికల్ ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా నిన్ను వందకు వంద పర్సెంట్ సీట్లు ఉన్నాయండి. బానెట్ ఓపెన్ చూడండి, left side app right side apron అండి, కంపెనీ ఫేస్ తో ఉంది. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. ఏబిఎస్ బ్రేక్ ఉందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఏక్ మార్ స్టార్ట్ కరో. బానెట్ కూడా కంపెనీ ఫేస్ తో ఉందండి. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది కానీ లేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. थोड़ा రేజ్ కరో, थोड़ा రేజ్ కరో, రేజ్ రేజ్. చూడండి అండి, ఇంజిన్ నుంచి ఎటువంటి నాయిస్ కానీ ఏది కానీ లేదండి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సింటే వందకు వంద పర్సెంట్ తీసుకోవచ్చు. ఓకే బాయ్. ఓకే అండి, చూశారు కదా Mahindra marazzo M eight అండి, తొంభై రెండు వేల కిలోమీటర్ ఉంది, single owner, insurance March twenty five వరకు ఉంది. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సింటే కాల్ చేయండి. ఏడు లక్షల ఇరవై ఐదు వేలుగా ఆన్ టేబుల్ చెప్తున్నారండి. asking price ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఎవరికైనా కావాల్సింటే కాల్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి, ధన్యవాదాలు.